నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు గుర్తించడానికి అధునాతన కెమెరాలను వాడుతూ ఉన్నట్లు, స్పీడ్ కెమెరాలను వాడుతూ ఉన్నట్లు ట్రాఫిక్ అధికారులు తెలిపారు. వాహనం కెమెరా యొక్క సమీపంలోకి వెళ్లిన తర్వాత వేగం పెరిగినట్లు కెమెరా గుర్తించినట్లయితే అది తీవ్రమైన ఉల్లంఘన నమోదు చేయబడుతుందని చెప్పేసి అధికారులు తెలిపారు. ట్రాఫిక్ ఉల్లంఘనల ద్వారా నెలవారీ యాభై లక్షల దినార్లు వసూలు చేయబడుతూ ఉన్నాయని చెప్పి కువైట్లోని కెమెరాల ద్వారా మనం చూసుకుంటే కేవలం అధిక వేగంగా వెళ్ళినప్పుడు కెమెరాలు అయితే ఫోటోలు తీస్తూ ఉంటాయి. దాని ద్వారా మాత్రమే నెలకు యాభై లక్షల దినార్లు వసూలు చేస్తూ ఉన్నామని చెప్పి కెమెరాలు ప్రతి గంటకు వంద ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేస్తూ ఉన్నాయి. కెమెరాలు కంట్రోల్ యూనిట్తో అనుసంధానించబడిన స్మార్ట్ మెకానిజం ద్వారా వేగంగా వెళ్లే వాహనాల ప్లేట్ నెంబర్లను క్యాప్చర్ చేస్తాయి. దీని ద్వారా ఉల్లంఘించే వాహనాలు ట్రాక్ చేయబడతాయి. కాబట్టి నెంబర్ ప్లేటును ఖచ్చితంగా క్యాప్చర్ చేయడానికి తగినంత అవకాశం కెమెరాలకు ఉందని చెప్పేసి సుమారు నాలుగు వందల నిఘా కెమెరాలను ఏర్పాటు చేసినప్పటికీ సుమారు నాలుగు పాయింట్ రెండు మిలియన్ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పి ట్రాఫిక్ గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కువైట్ దేశవ్యాప్తంగా వేల కెమెరాలు ఉన్నాయి. ఆ యొక్క వేల కెమెరాల నుంచి నలభై రెండు లక్షల ఉల్లంఘనలు నమోదయ్యాయి. ప్రతి నెల యాభై లక్షల దినార్లు వసూలు చేస్తూ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కేవలం కెమెరాల ద్వారా మాత్రమే మళ్లీ తనిఖీలు నిర్వహించినప్పుడు ఫైన్లు వేస్తూ ఉన్నామని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.